చాలా సార్లు విన్నాం ఇది గతంలో. నేనేందో చూపిస్తా, నేనేందో చూపిస్తా, రకరకాలుగా. నేను ఈరోజు అడుగుతున్నా సూటిగా, నాకు 44 ఏళ్ళేను, నేను ఇంకో 20 ఏళ్ళు ఉంటా. ఒక్కడే నీ రాజకీయ జీవితంలో ఒక్కడే చెంపదెబ్బ కొట్టేవా అని అడుగుతున్నా. నేను 60 రోజులు సిద్ధపడున్నా, 90 రోజులు సిద్ధపడున్నా, అవసరమైతే 6 అడుగులు సమాధికి సిద్ధపడున్నా. చెప్పేవాడు ఎవడు చేయడు. మాలాంటోళ్ళం ఉప్పు అమ్ముకునే వాళ్ళం, పెయింట్ చేసేవాళ్ళం, కష్టం చేసేవాళ్ళం, రక్తాన్ని చెమటగా మార్చేవాళ్ళం. మేము కష్టం చేస్తే మా కష్టంతో శాసనసభ్యుడై మంత్రి కార్యకర్తల్ని అన్యాయం చేసి జిల్లాని సర్వనాశనం చేసిపోయి నువ్వు ఇదేదో కొత్తగా తయారు చేస్తా అంటే కొత్తగా. మా 15 ఏళ్లలో 5 ఏళ్ళు మాత్రమే అధికారంలో ఉన్నాం, 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం. మేము ఉండినప్పుడు నువ్వు ఊరికే బొమ్మవే, చేసిందంతా మేము. ఇక్కడున్న మా అందరి కష్టంతో ఎందుకు పోతాను అసలు క్షమించాలంట. అసలు నువ్వు ఎవడు క్షమించేదానికి? అసలు నువ్వు ఎవడు అని నీకేం సంబంధం నెల్లూరు నగర నియోజకవర్గంతో కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో కానీ? పాపం నా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు, ఆప్యాయంగా నోరారా మావా మావా అంటాడు కనబడితే ఎదురు పడితే. షేక్ ఖలీల్ అహ్మద్, ఎండి ఖలీల్ అహ్మద్, మహమ్మద్ ఖలీల్ అహ్మద్ నా దగ్గరికి వచ్చాడు. మావా వద్దు, నేను గొంతుకోయేస్తున్నారు, ఎంత మేరకు అవకాశం ఉంటే అంత మేరకు వెనకేసుకో జీవితం, కనీసం నీ కుటుంబం అయినా బాగుపడుతుందని చెప్పకూడని మాట చెప్పా. నేను టికెట్ అనగానే అయిపోయింది, ఓడిపోయాడు, ఉన్న డిప్యూటీ మేయర్ పోయింది, ఉన్న కార్పొరేటర్ పోయింది, ఏమి పోయినాయి, ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కూడా తీసేసి ఇంకొక ఆయనకి ఇచ్చారు. ఇది మైనార్టీల మీద నువ్వు చూపించే కపట ప్రేమ. మాటల ముందు మైనార్టీలు మైనార్టీలు అంటావే. ఏ 1కి 2 సార్లు కార్పొరేటర్ గా పనిచేశాడు, డిప్యూటీ మేయర్ గా పనిచేశాడు, నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండేదానికి అర్హత లేదా? నీ స్వార్థం కోసం బలిపశువు చేసేదానికోసం నర్సరావుపేట పార్లమెంట్ లో దాదాపు 2 లక్షల మైనార్టీ ఓట్లు ఉన్నాయి. అందుకోసం ఇక్కడ ఖలీలు పెడతా అని పార్టీని గొంతు కోసి, పార్టీకి వెన్నుపోటు వచ్చి సర్వనాశనం చేసి నీ స్వార్థం కోసం పెట్టిపోయింది. ఏమి ఈ రోజు ఉండ పళంగా ఖలీల్ అహ్మద్ ఎందుకు తీసేయాల్సి వచ్చిందని అడుగుతున్నా. ప్రసన్న కుమార్ రెడ్డి గారు తీలేదే, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తీలేదే, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు తీలేదే, మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని తీలేదే, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని తీలేదే. ఓన్లీ నా చిరకాల మిత్రుడు మామా అని ఆప్యాయంగా పిలిచే మహమ్మద్ ఖలీల్ అహ్మద్ మాత్రం తొలగించే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి బాధ్యతలు అప్పచెప్పారంటే మైనార్టీ సోదరులారా, ఆలోచన సాగించండి. ఎవరు నిజంగా పనిచేస్తారో, ఎవరు కపట ప్రేమ వాయిస్తారో ఆలోచన సాగించమని అడుగుతున్నా. చిట్ట చివరగా నేనేదో వారంలో 4 రోజులు ఉంటా, నేనేందో చూపిస్తా. అనేక సంవత్సరాలు చూసి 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 నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే చూపించలేకపోయావు, అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఏం చూపించలేకపోయావు, కొత్తగా ఏమి చూపిస్తావు?